Telangana లో యూరియా కొరతపై పొలిటికల్ వార్ నడుస్తోంది. ఇది Congress ప్రభుత్వ వైఫల్యము అని చెప్పి భారతీయ జనతా పార్టీ ఆరోపిస్తూ ఉంటే, కేంద్రం వైఫల్యం ఇది అంటే భారతీయ జనతా పార్టీ వైఫల్యం. గత 11 ఏళ్లుగా లేని యూరియా కొరత ఇప్పుడే ఎందుకు వచ్చింది అని చెప్పి Congress పార్టీ ప్రశ్నిస్తున్న పరిస్థితి సార్. ఇది ఇద్దరి వైఫల్యము అని చెప్పి బీఆర్ఎస్ అంటోంది. ఏంటి సార్ వాస్తవాలు ఏంటి? Telangana లో యూరియా కొరతకు కారణాలేంటి?
అంటే కేంద్ర ప్రభుత్వము దగ్గర లెక్కలుంటాయి ఎంత సప్లై చేసిందని, రాష్ట్ర ప్రభుత్వం దగ్గర లెక్కలుంటాయి, డిమాండ్ అండ్ సప్లై లెక్కలుంటాయి. ఇక ఇందులో మళ్ళీ వాద ప్రతివాదాలకు అంచనా అవసరమే లేదు కదా. సో జరిగింది ఏంటి అంటే ఫిబ్రవరిలో కేంద్ర ప్రభుత్వం అంటే ఎప్పుడైనా సీజన్కు వెరీ ఎర్లీగానే కేటాయింపులు చేస్తుంది. అంటే ఎంత ఇప్పుడు 5 రకాల ఫెర్టిలైజర్స్ Telangana కూడా కేటాయించారు. యూరియానే కాదు, diammonium phosphate, DAP, complex fertiliser, single super phosphate, ఇలా 5 రకాల ఎరువుల్ని Telangana కేటాయించింది కేంద్ర ప్రభుత్వం. ఆ కేటాయించిన దాంట్లో 9.8 lakh tons, సుమారు 10 లక్షల టన్నులు యూరియా Telangana కి ఇస్తామని కేంద్ర ప్రభుత్వం ఫిబ్రవరిలో కేటాయింపులు చేసింది. కానీ వాస్తవంగా ఇచ్చింది మీకు ఏప్రిల్ ఆగస్టు మాసాల్లో 8.3 lakh tons supply చేస్తామని కేంద్రం లేఖ రాసింది. అంటే ముందు కేటాయించింది 9.8 lakh tons, ఇస్తానన్నది 8.3 lakh tons, అది కూడా ఏప్రిల్ ఆగస్టు మాసాల్లో ఎప్పుడైతే అవసరమో ఆ సమయంలో. కానీ యాక్చువల్గా సప్లై అయింది 5.32 lakh tons. ఇది ఆగస్టు 17th వరకు వచ్చిన డేటా ప్రకారం సప్లై అయింది 5.32 lakh tons. So కేటాయించింది 9.8 lakh tons, ఇస్తానని చెప్పింది 8.3 lakh tons, ఇచ్చింది 5.32 lakh tons. ఇక మరి కొరత ఉండు అంటే ఉండదా? సో ఇంత క్లారిటీగా ఫిగర్స్ ఉన్నాయి. ఇది రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి గణాంకాలు కాదు. మరి కేంద్ర ప్రభుత్వం వేరే గణాంకాలు ఇవ్వచ్చు. మేము నిజం మీరు చెప్తున్నది అబద్ధం, మేము 5.32 lakh tons కాదు, చెప్పినంతగా 9.3 lakh tons ఇచ్చామని చెప్పండి. కానీ కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తోంది? మీకు పార్లమెంట్లో కేంద్ర ప్రభుత్వం చెప్పిన దాంట్లో సప్లై నెంబర్స్ లేవు. సో మీకు అగ్రికల్చర్ మినిస్టరే చెప్పాడు, ఇది Telangana అగ్రికల్చర్ మినిస్టర్, మేము సరిపోయినంత ఎరువుల్ని యూరియాను సప్లై చేశాం. ఇది పార్లమెంట్లో ఇచ్చిన స్టేట్మెంట్. BJP రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఖమ్మం వెళ్ళినప్పుడు కూడా అన్నదేంటి, అవసరాన్ని కన్నా ఎక్కువ డిమాండ్ ఎంత అవసరమో అంతకన్నా ఎక్కువనే ఇచ్చామని. ఇప్పుడు ఎక్కువ తక్కువ అని కాదు, అసలు ఫిగర్స్ ఉండాలి కదా. స్టేట్ గవర్నమెంట్ నుంచి వస్తున్న గణాంకాలు ఇప్పుడు నేను చెప్పినవి 9.8 lakh tons కేటాయించారు, 8.3 lakh tons ఇస్తామన్నారు, 5.32 lakh tons ఇచ్చారు. Telangana వ్యవసాయ మంత్రి కేంద్రానికి లేఖ రాశారు, Telangana అగ్రికల్చర్ సెక్రటరీ కేంద్రానికి లేఖ రాశారు. ఆగస్టులో not even 1 lakh tons కూడా సప్లై కాలేదు. 3 లక్షల టన్నులు కావాలి అని వ్యవసాయ శాఖ, Telangana వ్యవసాయ శాఖ మంత్రి కేంద్రానికి లేఖ రాశారు. సో అందువల్ల ఇది this is the figures. మరి ఏంటి ప్రాబ్లము? కేంద్రం దగ్గర BJP అడుగుతున్నది ఏంటంటే ఎక్కడా లేదు, Telangana లోనే ఎందుకుంది ఈ యూరియా కొరత అని. వాస్తవంగా Telangana లోనే లేదు ఇది, మీకు ఎన్డీఏ పాలిస్తున్న ఆంధ్రప్రదేశ్లో కూడా ఉంది. మీరు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ఇవాళ ఆంధ్ర ఎడిషన్స్ మీరు పేజ్ 1 వార్త చూడండి, చంద్రబాబు నాయుడు సమీక్ష జరిపారు. సో ఎట్టి పరిస్థితుల్లో బ్లాక్ మార్కెటింగ్ ఎలో చేయకూడదు, ప్రతి ఎరువులు సరిగా మార్క్ఫెడ్ ద్వారా ఎంత సప్లై అవుతుంది ఇవన్నీ రివ్యూ చేయండి అన్నారు. మరి ఆంధ్రాలో కూడా కొరత ఉందని రోజు ఆంధ్ర ఎడిషన్స్లో వార్తలు వస్తున్నాయి. చంద్రబాబు నాయుడు సమీక్ష కూడా నిన్న చేశాడు. అంటే మరి ఎన్డీఏ పాలిస్తున్న ఆంధ్రప్రదేశ్లో కూడా యూరియా సంక్షోభం ఉంది. అక్కడే కాదు, కర్ణాటక, తమిళనాడు, బీహార్, పంజాబ్, హర్యానా, మధ్యప్రదేశ్, రాజస్థాన్లో నుంచి కూడా యూరియా కొరత ఉందని వార్తలు వస్తున్నాయి. అంటే this shows దేశంలోనే యూరియా అవసరానికి తగినట్టుగా సప్లై లేదు అని అర్థమవుతుంది. ఆంధ్రప్రదేశ్లో సమృద్ధిగా ఉండి Telangana లో లేకపోతే ఇంకో ఆరోపణ చేయొచ్చు, BJP అధికారంలో ఉన్న చోటుకి యూరియా సప్లై చేసుకుంటోంది, అధికారంలో లేని రాష్ట్రం పట్ల వివక్ష చూపుతుంది అనొచ్చు. కానీ ఈ వాస్తవాన్ని ఒప్పుకోవడానికి BJP సిద్ధంగా లేదు. సో BJP పైన ఆరోపణ మీరు Telangana కు సరిగా సప్లై చేయడం లేదన్నప్పుడు, చూడు మేము ఆంధ్రప్రదేశ్లో కూడా లేదు సప్లై, మేము ఇది దేశంలోనే యూరియా క్రైసిస్ ఉంది, అన్ని రాష్ట్రాలు ఓపిక పట్టాలి అనే స్టేట్మెంట్ ఇస్తే అర్థం ఉంటుంది. కానీ Congress పార్టీ డైవర్షన్ చేస్తుంది, Congress ప్రభుత్వం ఇన్ఎఫిషియన్సీ, అసమర్థత వల్ల ఈ పరిస్థితి వచ్చింది, మీరు ఇక్కడ సరిగా మెయింటైన్ చేయలేకపోతున్నారని BJP ఒక పొలిటికల్ స్టేట్మెంట్ ఇస్తుంది. మరి ఇదే పొలిటికల్ స్టేట్మెంట్ ఆంధ్రప్రదేశ్ కూడా వర్తిస్తుంది కదా. మరి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా విఫలమవుతుందా? చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా సమర్థవంతంగా వ్యవహరించడం లేదా? దీన్ని BJP ఆన్సర్ చెప్పాలి. అందువల్ల BJP కేంద్ర ప్రభుత్వం వివక్ష చూపుతోంది Telangana పట్ల అన్న విమర్శలు కూడా పోవాలి అంటే వాస్తవాలు కేంద్ర ప్రభుత్వం అంగీకరించాలి. ఎస్, యూరియా డిమాండ్కు సప్లైకి మధ్య దేశంలోనే గ్యాప్ ఉంది, ఫలితంగా అన్ని రాష్ట్రాలకు కూడా మేము చాలినంత సప్లై చేయలేకపోయాం, దీన్ని సమీక్షించుకుంటాం, చూస్తామని చెప్పాలి. అది అంగీకరించడానికి కేంద్రం సిద్ధంగా లేదు. ఉన్న వాస్తవాలు ఒప్పుకొని రైతుల ముందు పెట్టి దానికి పరిష్కార మార్గాలు లేదా పంటల మార్పిడి చేయాలా, యూరియా తక్కువ అవసరం ఉన్నటువంటి పంటలు వాడాలా, ఏదైనా ఆలోచించే దానికి పరిష్కారాలు చూడొచ్చు. కానీ రియాలిటీ ఒప్పుకోవడానికి పాలిటిక్స్ అడ్డుపడుతున్నాయి. అందువల్ల ఇవాళ దేశమంతటా కూడా అనేక రాష్ట్రాల నుంచి ఈ సమస్య వస్తుంది. ఎందుకు వస్తుంది? ఒకప్పుడు మనకు డిఏపి ఫెర్టిలైజర్ల కొరత ఉండేది, అవి ఇంపోర్టెడ్ ఫెర్టిలైజర్స్. కానీ యూరియా దేశంలో కూడా ఉత్పత్తి అవుతుంది భారీ ఎత్తున. మన భారతదేశం మొత్తం మీద 410 lakh tons, 410 లక్షల టన్నుల యూరియా ప్రొడక్షన్ ఉంది. అవసరాన్ని బట్టి డిమాండ్ సప్లైలో వచ్చే మార్పులను బట్టి 15 to 30% India import చేసుకుంటుంది. మనము మన మొత్తం యూరియా వినిమయంలో 15% నుంచి 30% వరకు మనం దిగుమతి చేసుకుంటాం. China, United Arab Emirates, Saudi Arabia, Oman, Qatar, Egypt, Indonesia, China, ఇన్ని దేశాల నుంచి మనము దిగుమతి చేసుకుంటాం. సో ఈ దిగుమతుల్లో ఇటీవల ఇబ్బందులు వచ్చాయి. మీకు చైనా దిగుమతులపైన ఆంక్షలు పెట్టింది. సో ఈ ఇంపోర్ట్ అయ్యేటువంటి ఫెర్టిలైజర్స్లో ప్రాబ్లం వచ్చింది. డొమెస్టిక్ ప్రొడక్షన్లో కూడా ప్రాబ్లం వచ్చింది. దానికి కారణం ఏంటంటే ఆ యూరియా ఉత్పత్తికి కావాల్సిన కీ రా మెటీరియల్స్ కూడా ఇంపోర్ట్స్లో ఇబ్బందులు వచ్చాయి. అంటే ఎరువుల్ని యూరియాని ఇంపోర్ట్ చేసుకోవడంలో ఇబ్బందులు వచ్చాయి, కీ రా మెటీరియల్స్ని ఇంపోర్ట్ చేసుకోవడంలో కూడా ఇబ్బందులు వచ్చాయి. దానివల్ల యూరియా ప్రొడక్షను, డొమెస్టిక్ ప్రొడక్షన్, దేశీయ ఉత్పత్తి కూడా ఇబ్బందులు పడింది. ఇప్పుడు మీకు ఉదాహరణకు రామగుండం ఫెర్టిలైజర్ ప్లాంట్ ఉంది. ఇది 12.7 lakh tons every year production capacity. 78 days ఏప్రిల్లో సాంకేతిక కారణాల రీత్యా ఉత్పత్తి ఆగిపోయింది. Telangana కు కేటాయించేటువంటి యూరియాలో అత్యధిక భాగం రామగుండం ప్లాంట్ నుంచే వస్తుంది. సో కానీ Telangana లో ఉన్న రామగుండం ప్లాంట్లో ప్రొడక్షన్ దెబ్బతిన్నది. 2022లో ఆత్మనిర్భరత అని మన ప్రధానమంత్రి ఎప్పటికీ మాట్లాడుతుంటాడు. ఆ స్వయం సమృద్ధి, స్వావలంబన, మేక్ ఇన్ India, ఆత్మనిర్భరత అని 2022లో పేర్కొన్నది ఏంటంటే దేశంలో అవసరమైనంత యూరియా తయారు చేస్తాం, దీనికి కావలసిన కొత్త ప్లాంట్లు పెడతామన్నారు. 2025 నాటికి భారతదేశం యూరియాను అసలు ఇంపోర్టే చేసుకోకుండా చూస్తాం. అంటే దేశీయ ఉత్పత్తిని మోర్ దెన్ 30% పెంచితే అప్పుడు మనం ఇంపోర్ట్ మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. అంటే దేశంలో డిమాండ్ని బట్టి 15 to 30% వరకు మంచిగా వర్షాలు పడ్డప్పుడు, మాన్సూన్ సరిగా ఉన్నప్పుడు యూరియా కన్జంప్షన్ పెరుగుతుంది. మీకు ఒకవేళ వర్షాలు సరిగా పడలేదు, వర్షాభావ పరిస్థితి ఉన్నాయనుకోండి, సాగు వేయడం కూడా లేట్ అవుతుంది, సాగు చేయరు కనుక మీకు యూరియా కన్జంప్షన్ తగ్గుతుంది. అందుకే 15 to 30% వరకు దేశీయ ప్రొడక్షన్కు సరిపోక మనం ఇంపోర్ట్ చేసుకుంటాం. సో అందువల్ల డొమెస్టిక్ ప్రొడక్షన్ ఒక 30% పెంచే రీతిలో కొత్త ప్లాంట్ పెట్టారనుకోండి, మీకు ప్రజలకు ఉపాధి దొరుకుతుంది, రైతులకు అవసరమైన యూరియా దొరుకుతుంది. ఆత్మనిర్భరత అనే నినాదము ఇచ్చినంతగా ఆచరణలో గ్రౌండ్ మీద లేదు. సమస్య ఎక్కడ వస్తుంది? మీరు నినాదం ఒక రకంగా ఉంటుంది, క్షేత్రస్థాయిలో యాక్టివిటీ ఒక రకంగా ఉంటుంది. మేక్ ఇన్ India పెద్ద ఎత్తున నినాదాలు ఇచ్చారు, కానీ ఎరువుల ప్రొడక్షన్లో మనం ఇప్పటికీ కూడా ఆత్మనిర్భరత సాధించలేకపోయాం. ఈ వైఫల్యాన్ని అంగీకరించి ఎందుకు మరి కొత్త ప్లాంట్ పెట్టలేకపోయాం? దేశీయ ప్రొడక్షన్ ఎందుకు పెంచుకోలేకపోయాం? దీనిపైన ఒక హానెస్ట్ ఇంట్రాస్పెక్షన్, హానెస్ట్ నిజాయితీగా ఆత్మపరిశీలన చేసుకొని పోనీ 25 కాకపోతే 28 వరకు, 30 వరకు దేశంలో ఎరువుల ఉత్పత్తిలో ఆత్మనిర్భరత సాధించాలి. అన్ఫార్చునేట్లీ ఆ ప్రయత్నం లేకుండా రాజకీయంగా ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకోవడం అనేది ఒక సహజం. ఇప్పుడు Congress పార్టీ BJP పైన వేస్తుంది, BJP Congress పార్టీని అంటుంది, మేము సప్లై చేసాం మీరే సరిగా మేనేజ్ చేయలే, బీఆర్ఎస్కి అవకాశం కనుక ఇద్దరిని అంటుంది. సో కానీ అల్టిమేట్గా రైతులైతే నష్టపోతారు, మీ రాజకీయాల వల్ల లాభం ఏంటి? అందువల్ల ఇప్పటికైనా let the governments come with clarity. First కేంద్ర ప్రభుత్వం చెప్పాలి, అయ్యా Telangana కు డిమాండ్ ఎంత, సప్లై ఎంత, రాష్ట్ర ప్రభుత్వం ఎంత కావాలని కోరింది, మీరు ఎంత ఇచ్చారు, ఎప్పుడు ఇచ్చారు. ఇదేం రహస్యం ఉండదు కదా, ఇది ఆన్ పేపర్ ఉండేదే కదా, ఇది డాక్యుమెంటరీ ఎవిడెన్స్తో ఉంటుంది కదా. ఇంకో డాక్యుమెంటరీ ఎవిడెన్స్తో మేము Telangana కు ఇంకో ఇంత ఇచ్చాము, సో ఇది అవసరం, వాళ్ళు అడిగింత మేము ఇచ్చింత. అప్పటికి కూడా మీకు దొరకలేదనుకోండి, ఎస్ రాష్ట్ర ప్రభుత్వం తప్పు పట్టచ్చు. రాష్ట్ర ప్రభుత్వం గణాంకాలు ఇస్తోంది, అవసరాన్ని 9.8 lakh tons కేటాయించారు, 8.3 lakh tons మాత్రమే సప్లై చేస్తామన్నారు. యాక్చువల్గా 5.32 lakh tons supply చేశారని. దీనికి కౌంటర్గా కేంద్ర ప్రభుత్వం గణాంకాలు ఇస్తే సప్లై అయిందా లేదా తేలిపోతుంది కదా, రహస్యమే ఉంటుంది. యూరియా సప్లై ఏమన్నా మాయమవుతుందా? సో ఒక్కసారి అవసరానికి తగినంతగా సప్లై అయ్యాక నాన్ అగ్రికల్చర్ పర్పస్ డైవర్ట్ కాకుండా, బ్లాక్ మార్కెటింగ్ కాకుండా, హోర్డింగ్ కాకుండా చేయగలగాలి. ఎందుకంటే ఎప్పుడైనా ఏమవుతుంది అంటే, ఒకటి యూరియా అనేది కొరత ఏర్పడుతుంది అనే స్పెక్యులేషన్ వచ్చినా చాలు, మీకు ఎరువుల వ్యాపారులు పెద్ద ఎత్తున దాన్ని దాచేసి అక్రమ నిల్వలు పెట్టేసుకొని పెద్ద ఎత్తున మీకు ధరలు పెంచేస్తారు. అందువల్ల ఈ స్పెక్యులేటివ్ ప్రైసింగ్ను తగ్గించాలి, బ్లాక్ మార్కెటింగ్ నివారించాలి. ఎందుకంటే ఎప్పుడైనా కొరత ఉన్నప్పుడు బ్లాక్ మార్కెటింగ్ అనివార్యంగా జరుగుతుంది, కొరత లేకపోతే బ్లాక్ మార్కెటింగ్ జరగదు. హోర్డింగ్, అక్రమ నిల్వలు ఉంటాయి. ఇక్కడ విజిలెన్స్ వ్యవస్థ సమర్థవంతంగా పనిచేయాలి. ఎక్కడెక్కడైతే అక్రమ నిల్వలు ఉన్నాయో విజిలెన్స్ వాళ్ళు కేసులు పెట్టి బయటకు తీయాలి. అందువల్ల ఒకవైపు కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా గణాంకాలతో ముందుకు రావాలి, రాష్ట్ర ప్రభుత్వం సమీక్షించి కొరత ఉన్నప్పుడు అక్రమ నిల్వలు పెరిగే ప్రమాదం ఉంది, బ్లాక్ మార్కెటింగ్ పెరిగే ప్రమాదం ఉంది, స్పెక్యులేటివ్గా ధరలు పెంచే ప్రమాదం ఉంది. దానిపైన విజిలెన్స్ వ్యవస్థను పటిష్టం చేసి ఉన్న యూరియా సిస్టమేటిక్గా ఎక్కడ అవసరం ఉందో అక్కడ సప్లై అయ్యేలా మేనేజ్ చేసుకోవాలి. ఇందులో పారదర్శకతతో, అకౌంటబిలిటీతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి పనిచేయాలి. అన్ఫార్చునేట్లీ పాలిటిక్స్ వల్ల అది లేదు. సో ఒక పారదర్శకతతో ఎంత సప్లై అవుతుంది, ఎంత సప్లై కాదు, ఎందుకు ఈ ప్రాబ్లం వచ్చింది, దీన్ని ఎలా అడ్రస్ చేయాలి, దీన్ని అడ్రస్ చేసే క్రమంలో రైతులను ఎడ్యుకేట్ చేయడం. ఇప్పుడున్న పరిస్థితి ఇది. మనము యూరియా డిమాండ్ సప్లై మధ్య గ్యాప్ వస్తుంది అని. అందువల్ల ఇప్పుడు ఖరీఫ్ సీజన్లో యూరియా కన్సంప్షన్ పెరిగింది. బహుశా రబీ సీజన్ వచ్చే వరకు ప్రాబ్లం పోతుంది అనుకుంటా. ఎందుకంటే చైనాతో ఇటీవల సంబంధాలు మెరుగుపరచా, అందులో భాగంగా చైనా నుంచి మనకు ఎరువుల సప్లై కూడా పెరగబోతుంది. భారత్ ఎరువుల ఎగుమతుల పైన ఆంక్షలు చైనా తొలగిస్తోంది, సడలిస్తోంది. అందువల్ల బహుశా ఫెర్టిలైజర్ సప్లై చైనా నుంచి కూడా పెరుగుతుంది. సో అందువల్ల మనము కాంక్రీట్గా, ట్రాన్స్పరెంట్గా, అకౌంటబుల్గా కనుక ప్రభుత్వాలు పనిచేసి సమస్య రాదు. కానీ పాలిటిక్స్ క్లౌడ్ చేస్తే, రాజకీయ మేఘాలు కమ్ముకున్నప్పుడు రైతుల కష్టాలు తప్పవు కదా.